ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసిన వాళ్ళు అసలు డాక్టర్ని ఎప్పుడు కలవాలి? ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందా, లేదా పాజిటివ్ ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనేనా, లేదా 2-3 నెలల తర్వాతనా? ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు డాక్టర్ని ఒక 2-3 నెలల ముందు నుంచే కన్సల్ట్ అయితే మంచిది. ఎందుకంటారా? First reason, folic acid tablet start చేయడానికి. సో ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ మిస్క్యారేజ్ రిస్క్ని తగ్గిస్తుంది. సెకండ్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆకుకూరలు, పాలకూర కానీ, లేదంటే rajma, chole, sunflower seeds, pumpkin seeds, flax seeds, లేదంటే ఫ్రూట్స్లో ఆరెంజెస్ కానీ, అరటి పండ్లు కానీ, లేదంటే వాల్నట్స్, బాదం, ఇవన్నీ ఫోలిక్ యాసిడ్ రిచ్ ఉన్న ఫుడ్స్. సో ఇవన్నీ ముందస్తుగానే స్టార్ట్ చేయాలి. సో మూడో రీజన్ వచ్చేసి మీకు ఏమైనా అలవాట్లు ఉంటాయి, అంటే స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, లేదంటే కాఫీ ఎక్కువసార్లు తాగుతున్నారు, టీ ఎక్కువసార్లు తాగుతున్నారు, వీటన్నిటిని మానేయడానికి. ఇది మాత్రం బోత్ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు చేయాల్సిందే. ఇవి మానేయడానికి ఆ 2-3 నెలలు సరిపోతుంది. సో ఫోర్త్ లాస్ట్ రీజన్ వచ్చేసి కొన్ని బ్లడ్ టెస్ట్. ఏ అమ్మాయి అయినా ప్రెగ్నెంట్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ముందే మీ షుగర్ టెస్ట్ అంటే HbA1c కానీ, థైరాయిడ్ టెస్ట్ కానీ ముందే కనుక చేసుకుని అన్నీ నార్మల్ వచ్చాక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మీరు హెల్తీగా ఉంటారు, మీ పొట్టలో ఉండే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది.